రాజకీయాల గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రివర్యులు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, ఆయన మాటలకు వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు సరదాగా కాసేపు నవ్వుకున్నారు.
ఉపన్యాసం ఉందేమో నాకు వేదికలు ఎక్కడం లేదు నేను. సీనియర్ సిటిజనా సరే ఏదో ఒకటి అదా.
సీనియర్ అంటున్నారండి, రాజకీయ సీనియర్.
కానీ నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. ఒక మాట అది ఎటు వెళ్తుందో నాకు తెలియదు, నా కంట్రోల్ ఉంటుందో తెలియదు. నేను అదృష్టవంతుడిని. అదృష్టవంతుడిని ఎందుకంటే ఇందాక బుజ్జి సాంబశివరావు మీరందరూ కలిసి కారులో వస్తున్నప్పుడు నేను అదృష్టవంతుడిని అని అంటే వాళ్ళకు అర్థమైంది. మేము కూడా అది కోరుకుంటున్నాం డాక్టర్ గారు అని అన్నారు. ఏంటది? ఏంటి? ఎలక్షన్లో నిలబడి 30 కోట్లు 20 కోట్లు ఖర్చు పెట్టుకుని జనాలతో మళ్ళీ గెలిచిన తర్వాత తిట్లు తింటాం. అర్థమైందా? ఎందుకు తింటాం తెలుసా? తెలుసా? చిన్న విషయానికి కూడా. ఈ మధ్య చీరాల కొండయ్యని గెలిచాడు. కొండయ్య గెలిచిన తర్వాత అక్కడ ఓటరేవులో ఎవరో చనిపోయారు సముద్ర స్నానానికి వెళ్ళి. ఆయన ఆ రిసార్ట్స్ వాళ్ళందరినీ పిలిచి గజ ఈతగాళ్ళు ఉంటే ఎటువంటి ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి దూకుతారు, అటువంటి వాళ్ళకి ఏదైనా మనం సహాయం చేయడానికి వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి అని రిసార్ట్ వాళ్ళని కాస్త కలెక్షన్ చేద్దామని చెప్పి పిలిచాడు. పిలిచి, అయ్యా మీరు రిసార్ట్కి ఏదో 2000 3000 5000 ఇచ్చే వాటిని పెట్టి జీతాలు ఇద్దాము, వాళ్ళని పెడదాము, ఈ సమస్య చేస్తాము అని ఆయన ఒక మంచి ఉద్దేశంతో చెప్తే ఈ కొండయ్య వచ్చాడు, కొండయ్య వచ్చే రిసార్ట్స్ దగ్గర అంతా కూడా డబ్బులు తీసుకుంటున్నాడు అని మొదలుపెట్టారు, తిట్టడం మొదలుపెట్టారు. తర్వాత వరద బాధితులకి, ఏది ఇప్పుడు విజయవాడ వరద బాధితులకి ఏదో కొద్దిగా కలెక్ట్ చేద్దామని చెప్పి ఆ వైశ్య కమ్యూనిటీ వాళ్ళందరినీ కూడా షాప్ కింద ఇస్తే అవి తీసుకెళ్ళి ముఖ్యమంత్రికి ఇద్దామని చెప్పి అని అడిగితే మళ్ళీ మొదలు ఈ కొండయ్య ఏం చేస్తున్నాడు, జేబులు నింపుకుంటున్నాడు డబ్బులు తీసుకుని అని మొదలుపెట్టారు. అవునా?
ఏమయ్యా 20 కోట్లు 30 కోట్లు ఖర్చు పెట్టి గెలిచి ఏదో సహాయం చేద్దామని చెప్పి వస్తే ఈ డబ్బులు తిన్నాడు, ఈ డబ్బులు తింటున్నాడు, డబ్బులు తింటున్నాడు, తిట్లు అప్పుడే మొదలుపెట్టాడు. దీనికి తోడు కొట్టుంటుంది. ఇదిగో వీళ్ళు ఉన్నారు, ఈ పేపర్లాళ్ళు, ఈ పేపర్లో రెడీగా ఉంటారు. ఈ పేపర్లో చేసేది పని? ఈ పేపర్ల యజమాన్యాలు వీళ్ళ డబ్బులు ఎవరు, వీళ్ళ జీతాలు ఎవరు, మీరు పోయి బజార్ను పడండి అంటారు. ఏం చేస్తారు పాపం వీళ్ళు? వీళ్ళు పోయి ఇదిగో ఆ కొండ డబ్బులు తీసుకుంటున్నాడు, లేకపోతే ఇంకొక డబ్బులు తీసుకుంటున్నాడు అని మొదలు పెడతారు. మొదలు పెట్టగానే భయపడి మళ్ళీ వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఇది ఓపెన్. వీటన్నిటి నుంచి అంటే సాంసలు ఏమంటున్నాడంటే, రాజు మీరైతే ఓపెన్ మాట్లాడుతారు, మేము మాట్లాడలేము, మా ఉద్దేశం కూడా అదే. అవునా కాదు? ఇది మొన్నే చెప్పాడు, మొన్న స్టేషన్ మీద ఇద్దరు మాట్లాడుకుంటే ఏ సాంసరా ఎంత డబ్బు అయిందని అంటే, ఎంత అయింది సార్, ఎన్ని అప్పులు చేసామంటే, అప్పులు చేశాను సార్, అమ్మాను సార్, ఇంకా ఉన్నాయి సార్ అన్నాడు. అంటే మీరేమో, నేను అంతకుముందు స్టేట్మెంట్ ఇచ్చా, గెలిచినాడేమో టికెట్ దొరకనాడు అదృష్టవంతుడు అని చెప్పి. ఎందుకంటే 30-40 కోట్లు బుద్ధి అయితే మరి ఇంకా ఇంకా పెరిగిపోతుంది బుద్ధి అయితే. ఇవన్నీ మళ్ళీ అప్పులు తెచ్చుకోవాలి, లేకపోతే ఆస్తులు అమ్ముకోవాలి, ఈ బాధలన్నీ ఉన్నాయి సార్. మీరు బయటికి చెప్తారు, మేము బయటికి చెప్పుకోలేము అని మా ఇద్దరి మధ్య డిస్కషన్. జనమేమో ఏదో వీళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, డాక్టర్ గారు సాంసరావు మేమంతా ఫస్ట్ టైం కలిసాం కదా అనుకుంటారు. మేము మాట్లాడుకుంది ఇది.